గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: పదేళ్లలో కేసీఆర్ చేయలేని పనులను పది నెలల్లో చేసి చూపాం. నూట ఒక వెయ్యి పదకొండు వందల ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాద్ధాంతం? కుట్రలు చేసిన వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే. వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. రాజన్న ఆలయంలో కోడెమొక్కు చెల్లించుకున్న ముఖ్యమంత్రి ప్రధాన గుడి విస్తరణ పనులకు శంకుస్థాపన. వేములవాడ సభ వేదికపై నడుస్తూ ప్రజలకు అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మహేష్ కుమార్ గౌడ్, ఆది శ్రీనివాస్, కల్వ కవ్వంపల్లి సత్యనారాయణ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, శ్రీధర్ బాబు. పదేళ్లలో కేసీఆర్ చేయలేని పనులను మేం మేము పది నెలల్లో చేసి చూపించాం. పదేళ్లలో ఏం వెలుగబెట్టారని పది నెలలు పది నెలల్లో మమ్మల్ని దిగిపోమంటున్నారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అభివృద్ధి జరగాలంటే భూసేకరణ చేయాల్సిందేనని, భూములు కోల్పోయిన బాధలో ఉన్న వారిని ప్రభుత్వం హక్కున చేర్చుకోవడంతో పాటు మూడు రెట్లు పరిహారం ఇస్తుందని సీఎం చెప్పారు. పరిశ్రమలు తెస్తే ఉద్యోగాలు వస్తాయని తాము శ్రమిస్తుండగా ప్రతిపక్షాలు భూసేకరణ జరుగు జరగకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. కొంతమంది రౌడీ మూకలను తయారు చేసి అధికారులపై దాడి చేసి కొట్ట కొట్టారని కేటీఆర్ చేసిన కుట్రకు ఊచలు లెక్కపెట్టక తప్పదని ఆయన హెచ్చరించారు. ముఖ్యమంత్రి బుధవారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో పర్యటించారు. రాజన్న ఆలయాన్ని సందర్శించారు. రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని కోడెముక్కు చెల్లించుకున్నారు. ఈ విధంగా వేములవాడ సభా వేదికపై నడుస్తూ ఈ విధంగా వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. ఈ విధంగా పదేళ్లలో కేసీఆర్ చేయలేని పనులను మేము పది నెలల్లో చేస్తుంటే పనులకు అడ్డుపడుతున్నారు అన్నట్టుగా, ఎందుకంత రాద్ధాంతం ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుపడుతున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా పదే పది సంవత్సరాలు ఏం చేసిర్రు మీరు, ఎలాంటి అభివృద్ధి చేయని మీరు మేము పది నెలల్లో చేసి చూపిస్తుంటే ఎందుకంత ఓర్చుకోలేకపోతున్నారు అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పరిశ్రమలు తీసుకొస్తే వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. అలాంటిది ఆ పరిశ్రమలు నెలకొల్పాలంటే భూసేకరణ తప్పనిసరి కదా. భూసేకరణకు అలాంటి భూసేకరణ పరిశ్రమలను నెలకొల్పడానికి ఎందుకు అడ్డుపడుతున్నారు అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అధికారులపై దాడి చేయించి బీఆర్ఎస్ వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు అన్నట్టుగా ఈ విధంగా పరిశ్రమల సంబంధించి భూసేకరణకు ఈ విధంగా బీఆర్ఎస్ నాయకులు అడ్డుపడుతున్నారని వాళ్ళని ఎంతటి వాళ్ళనైనా వదిలిపెట్టేది లేదన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి వేములవాడ సభలో సందర్భంగా. నిరుద్యోగులకు ఉపాధి వద్ద నా కొడంగల్ నియోజకవర్గంపై ఎందుకు కక్ష కట్టారని భారత నేతలను ప్రశ్నిస్తున్నా. కొడంగల్ నుంచి ఇటీవలి కాలంలో ఎవరూ మంత్రి కాలేదు. మా ప్రాంతంలోని గ్రామాలు ఎడారిగా మారాయని ఎత్తిపోతల పథకం మంజూరు చేస్తే దానికి అడ్డుపడుతున్నారు. భూసేకరణ చేయొద్దా, పరిశ్రమలు పెట్టొద్దా పెట్టవద్దా, నిరుద్యోగులకు ఉపాధి కల్పించొద్దా? దీనికి కేసీఆర్ జవాబు చెప్పాలి. ఈ విధంగా నిరుద్యోగులకు ఉపాధి వద్ద ఈ విధంగా నా కొడంగల్ నియోజకవర్గంపై ఎందుకు అంత కక్ష కట్టారని భారస నేతలను ప్రశ్నిస్తున్నా. ఇప్పటివరకు కొడంగల్ నుంచి ఆ ప్రాంతం నుంచి ఎవరూ మంత్రి పదవి చేపట్టలేదు. ఇప్పుడు మొదటిసారిగా మేము అక్కడ అభివృద్ధి పనులు ఇప్పటివరకు జరగలేదు, ఎడారిగా మారిపోయింది కొడంగల్ ప్రాంతం అన్నట్టుగా చెప్పుకొస్తే ఈ విధంగా ఇప్పుడు అక్కడ ఎడ అభివృద్ధిగా నెలకొల్పామని ప్రయత్నాలు చేస్తుంటే ఎందుకంత బీఆర్ఎస్ నాయకులు కక్ష కడుతున్నారు అన్నట్టుగా ఈ విధంగా బీఆర్ఎస్ నాయ కొడంగల్లో యువతకు నిరుద్యోగ ఉద్యోగాలు వద్దా, ఉపాధి కల్పించకూడదా అన్నట్టుగా ఈ సందర్భంగా మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. ఎందుకంత కడుపు మంట, మల్లన్న సాగర్కు భూసేకరణలో పది గ్రామాలను మంచలే మల్లన్న సాగర్కు భూసేకరణలో పది గ్రామాలను ముంచలేదా? కొండపోచమ్మ సాగర్లో ఊర్లను ముంచలేదా? ఫార్మా సిటీలో పదిహేను వే పదిహేను వేల ఎకరాలను సేకరించలేదా? కొడంగల్లో వెయ్యి ఎకరాలు సేకరిస్తే కడుపు మంట ఎందుకు? ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా? సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా మల్లన్న సాగర్కు భూసేకరణలో పది గ్రామాలను ముంచలేదా? అదేవిధంగా కొండపోచమ్మ సాగర్లో ఊర్లను ముంచలేదా? ఫార్మాసిటీలో పదిహేను వేల ఎకరాలను సేకరించలేదా? కొడంగల్లో వెయ్యి ఎకరాలు సేకరిస్తే కడుపు మంట ఎందుకు? ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా అన్నట్టుగా ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొండపోచమ్మ ప్రాజెక్టుకు అదేవిధంగా మల్లన్న సాగర్కు భూసేకరణలో పది గ్రామాలను ఈ విధంగా కొండపోచమ్మకు వివిధ గ్రామాలను ముంచలేదా అన్నట్టుగా అప్పుడు భూసేకరణ ఎలా జరిగింది, అవన్నీ ఎలా జరిగాయి, భూ అవన్నీ ఊర్లను ఊర్లే ముంచినారు కదా మీరు, మేము కొడంగల్లో వెయ్యి ఎకరాలు సేకరించి అభివృద్ధి చేద్దామంటే ఎందుకంత కడుపు మంట అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూ చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. గిగ్ వర్కర్ల బిల్లును పటిష్టంగా రూపొందించండి, విస్తృత సంప్రదింపులతో ప్రజాభిప్రాయాలు తెలుసుకోండి, సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ లేఖ. సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ లేఖ రాసిండు. గిగ్ వర్కర్ల బిల్లును పటిష్టంగా రూపొందించండి, విస్తృత సంప్రదింపులతో ప్రజాభిప్రాయాలు తెలుసుకోండి, ఈ విధంగా గిగ్ వర్కర్ల బిల్లును పటిష్టంగా రూపొందించండి అని గిగ్ వర్కర్లకు ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. దీన్ని ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని వాటిపై నిర్ణయాలు తీసుకోవాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ లేఖ రాసినట్టుగా చూసుకోవచ్చు గిగ్ వర్కర్ల గురించి. మహారాష్ట్ర, జార్ఖండ్లలో భాజపా కూటమికే మొగ్గు, వెల్లడైన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు. మహా మహారాష్ట్రలో అరవై ఐదు శాతం, జార్ఖండ్ మలిదశలో అరవై ఎనిమిది శాతం పోలింగ్. మహారాష్ట్ర, జార్ఖండ్ శాసనసభ ఎన్నికల్లో భాజపా నేతృత్వంలోని కూటములకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలు సంస్థల ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. బుధవారం సాయంత్రం ఆ రెండు రెండు రాష్ట్రాల ఎన్నికలు పూర్తి కాగానే ఇవి వెల్లడయ్యాయి. జార్ఖండ్లో ఇండియా కూటమి నెగ్గుతుందని ఒకటి రెండు సంస్థలు అంచనా వేయగా మిగిలినవన్నీ ఎన్డీఏకే అవకాశాలున్నాయని ఉన్నాయన్నాయి. చెదురుమదురు చెదురుమదురు సంఘటనల నడుమ మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. సుమారు అరవై ఐదు శాతం మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. జార్ఖండ్ మలిదశలో ముప్పై ఎనిమిది స్థానాలకు అరవై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో పోలింగ్ జరగ్గా ముంబై నగరవాసులు ఈసారి కూడా చాలా వరకు ముఖం చాటేశారు. ఈ విధంగా ముంబై, మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన సందర్భంగా ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ ఎన్నికలు ముగిసిన సాయంత్రం ఈ విధంగా వెంటనే ఎగ్జిట్ పోల్స్ వెల్లడయ్యాయి. ఈ విధంగా సర్వే నివేదికల ప్రకారం బీజేపీ కూటమికి సంబంధించే ఎక్కువగా విజయానికి అవకాశం ఉన్నట్టుగా మెజారిటీ వచ్చిన వస్తుందన్నట్టుగా అంచనాలు ఎగ్జిట్ పోల్స్ వెల్లడైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఒకటి రెండు నివేదికలు మాత్రమే కాంగ్రెస్ కూటమికి ఉన్న మిగతావన్నీ అత్యధిక మెజా స్థాయిలో సర్వేలన్నీ బీజేపీకే గెలుపు గెలుపు అవకాశాలు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఏ స ఏ సర్వే ఏం చెప్పింది? మహారాష్ట్ర స్థానాలు రెండు వందల ఎనభై ఎనిమిది, మెజార్టీ నూట నలభై ఐదు. సంస్థ ఎన్డీఏ, మహా మహాయుతి, ఎంవీఏ ఇతరులు, చాణక్య స్ట్రాటజీస్. ఈ విధంగా Dainik Bhaskar, Lok Shahi Marathi, Rudra, Matrize, P Marq, People's Pulse, Times Now, J J V C, Electoral Edge, Poll Diary ఇవన్నీ సర్వే నివేదికలు. వీళ్ళ ఫలితాల అంచనా ప్రకారం ఈ విధంగా మొత్తం బీజేపీకే ఎక్కువగా గెలుపు అవకాశాలు ఉన్నట్టుగా వీళ్ళు ఫలితాలు వెల్లడించడం జరిగింది. యుద్ధ భయాలు యుద్ధ భయాలు కీవ్లో అమెరికా మరికొన్ని దేశాల రాయబార కార్యాలయాల మూత. యాంటీ పర్సనల్ మైన్స్ వినియోగానికి యుక్రెయిన్కు అనుమతినివ్వనున్న అగ్రరాజ్యం. రష్యాకు మరిన్ని ఉత్తర కొరియా ఆయుధాలు. ఈ విధంగా రష్యాకు ఉత్తర కొరియా సపోర్ట్ చేస్తుంది, ఉక్రెయిన్కు అమెరికా సపోర్ట్ చేస్తుంది. ఇంకా వీళ్ళ మధ్య యుద్ధం ఎక్కువగా ఇంకా పుంజుకుంటుందని చెప్పుకోవచ్చు. యుద్ధ భయాలు నెలకొన్నాయన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. లారీ ఢీకొని కాళ్ళు నుజ్జు నుజ్జు, కాపాడమని ప్రాధేయపడినా స్పందించని జనం, ఆసుపత్రికి వెళ్లేలోగా బాధితుడి మృతి. ఈ విధంగా లాగిడి లారీ ఢీకొని మృతి చెందినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఆసుపత్రి కాపాడమని ప్రాధేయపడినా స్పందించని జనం అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. ఆసుపత్రి వెళ్లేలోగా బాధితుడు మృతి చెందినట్టుగా కూడా చూసుకోవచ్చు. పట్నం నరేందర్ రెడ్డి ఉగ్రవాద, ఆయన అరెస్టు తీరుపై హైకోర్టు ఆగ్రహం. బారసకు చెందిన కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసిన తీరును హైకోర్టు బుధవారం ప్రశ్నించింది. పిటిషనర్ మాజీ ఎమ్మెల్యే అని పారిపోయే అవకాశం పిటిషనర్ మాజీ ఎమ్మెల్యే అని పారిపోయే అవకాశం లేదని, అలాంటప్పుడు ఇంటి వద్ద ఎందుకు అరెస్టు చేయలే చేయలేదంది. ఉగ్రవాదిలాగా భావించి పార్కులో అరెస్టు చేశారా అని ప్రశ్నించింది. అరెస్టులో సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అమలు చేసినట్లు లేదని వ్యాఖ్యానించింది. లగచర్లలో అధికారులపై దాడి ఘటనలో పోలీసులు అరెస్ట్ అరెస్టు చేయగా రిమాండ్కు పంపుతూ కింది కోర్టు జారీ చేసిన డాకెట్ ఉత్తర్వులను సవాల్ చేస్తూ పట్నం నరేందర్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది గండ్ర మోహన్ రావు వాదనలు వినిపిస్తూ కేబీఆర్ పార్కులో వాకింగ్కు వెళ్ళినప్పుడు నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారన్నారు. రైతుల దాడిలో అధికారులకు తీవ్ర గాయాలైనట్లు మెడికల్ రిపోర్టులో కూడా లేదన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వరరావు వాదనలు వినిపిస్తూ పిటిషనర్కు పోలీసులు ఇంటి వద్దనే అరెస్టు చేశారన్నారు. రైతు రైతులకు ఫోన్లు చేసి రెచ్చగొట్టి దాడులకు ఉసిగొల్పారన్నారు. దీనిపై పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఇంటి వద్ద అరెస్టు చేస్తే భార్య బంధువులకు అరెస్టు సమాచారం ఇవ్వకుండా మూడో వ్యక్తి అయిన సలీంకు ఎందుకు ఇచ్చారన్నారు. పార్కులో అరెస్టు చేసినట్లు తమ వద్ద వీడియోలున్నాయన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి న్యాయమూర్తి స్పందిస్తూ కాల్ డేటాను పరిశీలిస్తే ఒకటి రెండు కాల్స్ను ఆధారంగా తీసుకొని కుట్ర అని ఎలా అంటారని ప్రశ్నించారు.
డాక్టర్లు ఇచ్చిన మెడికల్ రిపోర్ట్లోనూ పలు ప్రశ్న ప్రశ్నలున్నాయన్నారు. పట్నం నరేందర్ రెడ్డిని కేసులో చేర్చడానికి ఆధారమైన లక్ష్మయ్యతో పాటు మరో ఇద్దరి వాంగ్మూలాలను సమర్పించాలని ఆదేశిస్తూ ఉదయం ఉత్తర్వులను వాయిదా వేశారు. అయితే మధ్యాహ్నం రైతులను రెచ్చగొడుతూ పిటిషనర్ చేసిన వీడియోలు ఈ విధంగా పట్నం నరేందర్ రెడ్డి అక్కడ లగచర్లలో జరిగిన కలెక్టర్పై దాడిలో పట్నం నరేందర్ రెడ్డి ప్రమేయం ఉందని వాది ఇక్కడ అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇంటి దగ్గర కాకుండా ఆయనను కేబీఆర్ పార్కులో వాకింగ్ చేస్తున్న సమయంలో అక్కడనే అరెస్ట్ చేసి తీసుకెళ్లారని పట్నం నరేందర్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాది తెలియజేస్తున్నారు, వాదిస్తున్నాడు. అదైతే అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వం తరపు న్యాయవాది ఈ విధంగా ఇంటి పార్కు దగ్గర కాదు ఇంటి దగ్గరనే అరెస్ట్ చేసి తీసుకెళ్ళామని ఈ విధంగా వాదోపవాదనలు చర్చలు జరగగా ఇతను ఆయన మాజీ ఎమ్మెల్యే ఎందుకు ఉగ్రవాది ఏం కాదు కదా, ఆయనని హైకోర్టులో ఎందుకు పార్కు దగ్గర ఎందుకు అరెస్ట్ చేసిరు అన్నట్టుగా ఇక్కడ ఇంటి ఇంట్లో సమాచారం ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేసిరు అని ఇక్కడ హైకోర్టు ప్రశ్నిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. పట్నం నరేందర్ రెడ్డి ఉగ్రవా ఉగ్రవాద అన్నట్టుగా ఆయన తీరు ఆయన అరెస్టు తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ప్రభుత్వం అరెస్టు చేసిన తీరును హైకోర్టు తప్పుపడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా లోక్సభ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగ వీడియోను ప్రదర్శిస్తున్న హరీష్ రావు చిత్రంలో గువ్వల బాలరాజు, శ్రీనివాస్ గౌడ్, ఆల వెంకటేశ్వర రెడ్డి, లక్ష్మారెడ్డి తదితరులు. కేసీఆర్ మొక్క కాదు కల్పవృక్షం, ఆయన్ను ప్రజలు గుర్తు చేసుకుంటారనే సీఎం ఇష్టా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. కేసీఆర్ అనే మొక్కను మొలవనీయనని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారని, ఆయన మొక్క కాదు కల్పవృక్షమని భారస సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కేసీఆర్ను ప్రజలు గుర్తుపెట్టు గుర్తు చేసుకుంటున్నారనే భయంతో పరిపాలన చేతకాక రేవంత్ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. సీఎం వరంగల్ సభలో నలభై ఐదు నిమిషాలు మాట్లాడితే యాభై సార్లు కేసీఆర్ పేరు పలికారన్నారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్నకుంట చిన్న చింతకుంట మండలం అమ్మాపూర్లోని కురుమూర్తి స్వామిని హరీష్ రావు బుధవారం దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. లోక్సభ ఎన్నికల సమయంలో కురుమూర్తి స్వామిపై ఒట్టుపెట్టి పంద్రా ఆగస్టులోగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన సీఎం మాట తప్పరని ఆయన విమర్శించారు. ఈ విధంగా లోక్సభ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రదర్శిస్తున్న వీడియో మాట్లాడిన వీడియోను చూపిస్తూ ఈ విధంగా అక్కడ మండ మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం అమ్మాపూర్లోని కురుమూర్తి స్వామిని ఇక్కడ ఆలయంలో దర్శనం చేసుకుని ఆ సందర్భంగా దర్శనం అయిన తర్వాత మీడియా సమావేశంగా మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కేసీఆర్ ఇక్కడ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారనే భయంతో పరి పరిపాలన చేతకాక ఈ విధంగా కేసీఆర్ని విమర్శిస్తున్నారని ఈ విధంగా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు బీఆర్ఎస్ నేత హరీష్ రావు. ఈ విధంగా యాభై నిమిషాలు ఆయన మాట్లాడితే సమావేశంలో నలభై నలభై ఐదు నిమిషాలు ఆయన సమావేశంలో మాట్లాడితే యాభై సార్లు కేసీఆర్ పేరునే తలుచుకున్నారు. ఈ విధంగా కేసీఆర్ అంటే భయం మొదలైంది రేవంత్ రెడ్డికి అన్నట్టుగా ఈ విధంగా పరిపాలన చేతకాక ఈ విధంగా ఆయనను విమర్శిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు హరీష్ రావు. రెండు లక్షల ఇక్కడ కురుమూర్తి స్వామిపై ఒట్టుపెట్టి పంద్రా ఆగస్టులోగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ప్రమాణం చేసి మాట తప్పారని ఈ విధంగా రుణమాఫీ గురించి కూడా ఆయన ఫెయిల్ అయ్యారన్న ఉద్దేశంతో ఈ విధంగా రేవంత్ రెడ్డి ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు హరీష్ రావు. స్వయం ప్రతిపత్తి వెనుక కోట్ల దందా. జేఎన్టీయూహెచ్ పరిధిలో ఎనభై ఐదు అటానమస్ ఇంజనీరింగ్ కాలేజీలు, వాటిలో నలభై కళాశాలలకు గత మూడేళ్లలోనే అనుమతి. ఈ క్రమంలో డబ్బు చేతులు మారినట్టు ఆరోపణలు, విచారణ చేయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. ఇంజనీరింగ్ కళాశాలలకు యూజీసీ స్వయం ప్రతిపత్తి హోదా దక్కిందంటే మూడు నాలుగు మూడు నాలుగేళ్ల క్రితం అదో ఘనతగా చెప్పుకునేవారు. అయితే జేఎన్టీయూహెచ్ పరిధిలో ఇప్పుడు ఆ హోదా లేని కళాశాలలను వేళ్లపై లెక్క పెట్టొచ్చు. ప్రస్తుతం ఈ వర్సిటీ పరిధిలో ఉన్న విద్యా సంస్థల్లోని అరవై రెండు శాతం ఇంజనీరింగ్ కళాశాలలకు అటానమస్ హోదా ఉండటం గమనార్హం. అందులో సగం వరకు గత మూడేళ్ల కాలంలోనే సాధించాయి. వీటికి నిరభ్యంతర ధృవపత్రాల ఎన్ఓసీను తుది అనుమతి పత్రాల జారీ క్రతువులో కోట్లు చేతులు మారాయనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. అడిగినంత ఇస్తేనే అనుమతి. అటానమస్ కళాశాలలకు విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుంచి డిమాండ్ ఉండడంతో కళాశాలలు గత మూడేళ్లలో స్వయం ప్రతిపత్తి హోదా కోసం యూజీసీకి పెద్ద ఎత్తున దరఖాస్తులు చేసుకున్నాయి. కళాశాలల్ని అటానమస్గా ఎదిగేలా ప్రోత్సహించే లక్ష్యంతో UGC NAAC grade, N B N B A గుర్తింపు తదితర పలు అంశాలను అంశాలకు సంబంధించి పాయింట్లను తగ్గించింది. విధంగా స్వయం ప్రతిపత్తి వెనుక కోట్ల దందా. జేఎన్టీయూహెచ్ పరిధిలో ఎనభై ఐదు అటానమస్ ఇంజనీరింగ్ కళా కాలేజీలు, వాటిలో నలభై కళాశాలలకు గత మూడేళ్లలోనే అనుమతి. ఈ క్రమంలో డబ్బు చేతులు మారి డబ్బు చేతులు మారినట్టు ఆరోపణలు, విచారణ చేయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. అటానమస్ కళాశాలలకు విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుంచి డిమాండ్ ఉండడంతో కళాశాలలు గత మూడేళ్లలో స్వయం ప్రతిపత్తి హోదా కోసం యూజీసీకి పెద్ద ఎత్తున దరఖాస్తులు చేసుకున్నారు. ఈ విధంగా జేఎన్టీయూహెచ్లో ఈ విధంగా కళాశాలలు పర్మిషన్ల కోసం వాళ్ళు పరిమితంగా కొనసాగడం కోసం పర్మిషన్లు యూజీసీ పర్మిషన్ కోసం ఈ విధంగా కోట్లలో దందా జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. జేఎన్టీయూహెచ్కు సంబంధించిన అనుసంధాన కాలేజీలు అన్నట్టుగా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఢిల్లీపై పొగబె పొగబట్టిందెందుకు ఢిల్లీపై పొగ పట్టిందెందుకు? వాయు కాలుష్యం నుంచి దేశ రాజధానిని కాపాడుకోలేమా? తాత్కాలిక పరిష్కారాలు తప్ప శాశ్వత చర్యలేవి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లిప్తత. దేశ రాజధాని ఢిల్లీకి ఏమైంది? దేశంలోనే అత్యంత ప్రముఖులుండే కీలక ప్రాంతంలోనే వాయు కాలుష్యం అంతలా పెరుగుతున్నా గట్టి చర్యలు కనిపించడం లేదెందుకు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అంతలా నిర్లక్ష్యం ఎందుకు కనిపిస్తుంది? అసలు ఢిల్లీని కాలుష్యభూతం ఎందుకు వేటాడుతుంది? దాని నుంచి బయటపడేదేలా? బయ దాని నుంచి బయటపడేలేమా?
ప్రజల ఆరోగ్యాన్ని కాపాడలేమా? దాదాపుగా ఇదే సమస్యతో పదేళ్ల క్రిందట తీవ్రంగా ఇబ్బంది పడిన ఇబ్బంది పడినా చైనా రాజధాని బీజింగ్ తరహాలో మనం బయటపడలేమా అనే ప్రశ్నలకు సమాధానం అంత సులభంగా దొరకడం లేదు. ఢిల్లీ నగరాన్ని బుధవారం కమ్మేసిన కా కాలుష్య మేఘం. దేశ రాజధాని ఢిల్లీని కొన్నేళ్లుగా వెంటాడుతున్న వాయు కాలుష్య భూతం ఈ ఏడాది మళ్లీ కోరలు చాస్తుంది. వాయు వాయు నాణ్యత సూచిలో ఇది నాలుగు వందల ఇరవై రెండుగా సూచిస్తుంది. కొన్ని రోజులుగా వాయు కాలుష్యం తీవ్ర రూపం దాల్చడంతో నగర వాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు, ఊపిరి తీసుకోలేకపోతున్నారు. కాలుష్యం దెబ్బకు విద్యా సంస్థలను మూసివేయాల్సి వచ్చింది. విమానాలకు అంతరాయం కలుగుతుంది. సాధారణ జనజీవనం ప్ర సాధారణ జనజీవనం ప్రభావితం అవుతుంది. ఉద్యోగులు ఇళ్ల నుంచే. ఈ విధంగా ఇక్కడ ఢిల్లీ ఢిల్లీలో పొగ పగబట్టింది ఎందుకు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఢిల్లీలో ప్రముఖులు ఉండే ప్రాంతంలోనే వాయు కాలుష్యం అతిగా ఎక్కువైపోతుంది. అయినా కూడా చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు, దాని నుంచి బయటపడేయలేమా, ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచలేమా అనే సమస్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దానికి సమాధానం దొరకలేకపోతుంది అన్నట్టుగా ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా ఢిల్లీ పట్టణంలో జనాభా ఎక్కువ అవడంతో, అదేవిధంగా వాహనాల రద్దీ ఎక్కువ కావడంతో ఈ విధంగా కాలుష్యంతో నిండిపోయింది ఢిల్లీ అన్నట్టుగా మనం చూడవచ్చు. నగరాన్ని బుధవారం కమ్మేసిన కాలుష్య మేఘం. ఎందుకు ఇలా జరుగుతుంది? ఢిల్లీ వాయు కాలుష్యం ఇప్పటికిప్పుడు పుట్టింది కాదు, దశాబ్దాలుగా పెరుగుతూ వస్తుంది. మొదటి నుంచి సరైన చర్యలు లేకపోవడంతో అది ముప్పుగా పరిగణించింది పరిణమించింది. అధ్యయనాల ప్రకారం ముప్పై శాతం నుంచి యాభై శాతం కాలుష్యం ఢిల్లీ నగరంలో పుట్టేదే, మిగిలినది బయటి ప్రాంతాల నుంచి వస్తుంది. చుట్టుపక్కల రాష్ట్రాల్లో పంటల వ్యర్థాలను తగలబెట్టడం మరో ముఖ్య కారణం. బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లు నిర్మాణాల కారణంగా వెలువడే దుమ్ము, వాహనాల కాలుష్యం ఇతర కారణాలు. విపరీతంగా పెరుగుతున్న జనాభా కారణంగా వెలువడే వ్యర్థాలను యమునా నదిలో పారబోస్తున్నారు. ఇది కాలుష్య కాసారంగా మారింది. కాలుష్యానికి కారణాల్లో వంటలకు వేడికి చిన్న మధ్య తరహా పరిశ్రమల్లో జీవ ఇంధనాలను వాడటం ముఖ్యమైనది. దేశ రాజధాని కావడంతో పాటు ఉపాధి అవకాశాలు లభిస్తాయనే ఆశతో అనేక మంది వలస వస్తున్నారు. దీంతో విపరీతంగా జనాభా పెరిగి జనాభా పెరిగిపోయింది. వారందరికీ సౌకర్యాల కల్పన సవా సవాలుగా మారింది. జనాభా కారణంగా ఇళ్ల నుంచి వాహనాల దాకా అన్నీ పెరిగాయి. ఇళ్ల నిర్మాణం వల్ల తలెత్తే కాలుష్యంతో పాటు వాహనాలు ఆజ్యం పోస్తున్నాయి. ఈ విధంగా ఇక్కడ ఢిల్లీ దేశ రాజధాని కాబట్టి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి దొరుకుతుందన్న నమ్మకంతో ఇతర ప్రాంతాల వాళ్ళంతా జనాభా అత్యధిక స్థాయిలో ఢిల్లీకి చేరుకుంటున్నారు. అక్కడ జనాభా పెరిగిపోవడంతో పాటు వాహనాల రద్దీ కూడా పెరిగింది. ఇతర కారణాలు పరిశ్రమల నుంచి పొగ, ఈ విధంగా పంట వ్యర్థాలను తగలబెట్టడం, వివిధ రకాల వల్ల ఢిల్లీ కాలుష్యంతో నిండిపోయింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. దీని నుంచి నివారణ చర్యలు కూడా అంతంత మాత్రమే తీసుకుంటుంది అన్నట్టుగా మనం ప్రభుత్వం కూడా దీంట్లో అలసత్వం వహిస్తుంది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వివిధ కారణాల వల్ల ఢిల్లీ కాలుష్యం పెరిగిపోయింది, కాలుష్యంతో నిండిపోయింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. ఇది సంగతి. పార్టీ మాకిరెడ్డి ఎగ్జిట్ పోల్స్ నాకు డౌట్గానే ఉంది సార్, గతంలోనూ ఈ సర్వే మనమే గెలుస్తామని చెప్పింది.
ఇలాగా బీజేపీ వాళ్ళకు ఉద్దేశించి చూసుకోవచ్చు. ఇక్కడ పార్టీ మా బీజేపీ వాళ్ళు చర్చిస్తున్నట్టుగా ఈ విధంగా ఇంత గతంలోనూ మనమే గెలుస్తామని సర్వే వచ్చింది, కానీ అందుకు వ్యతిరేకంగా వచ్చింది అన్నట్టుగా అక్కడ మాకిరెడ్డి ఇవ్వడం జరిగింది. ఈ సంగతిలో మహారాష్ట్ర ఇక్కడ జార్ఖండ్ ఫలితాలను ఉద్దేశించి ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.